మత్స్యకారులు రియల్ హీరోలని హోంమంత్రి అనిత కొనియాడారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో మత్స్యకార సేవలో కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. మత్స్యకారులకు వేట నిషేధ భృతి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామన్నారు. జిల్లాలో సుమారు పన్నెండు వేల మంది మత్స్యకారులకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు జీవన భృతిని అందిస్తున్నట్లు వెల్లడించారు.
మత్స్యకారులకి గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ అధికారులు ఉన్నప్పుడు తెప్పలు ఇవ్వటం కానీ, ఇంజన్లు ఇవ్వటం కానీ, అదేవిధంగా పెట్రోల్ రాయితీ కల్పించడం కానీ, జియో ట్యాగింగ్స్ సంబంధించి జీపీ జీపీఆర్స్ సంబంధించి వాళ్ళకి జీపీఎస్ ఇవ్వటం కానీ, అదేవిధంగా మనకి సబ్సిడీ వలలు ఇవ్వటం కానీ, నెట్ వెండింగ్ సెంటర్స్ కట్టడం కానీ, తుఫాన్ షెల్టర్స్ కట్టడం కానీ, ఆఖరికి డ్రై ఫిష్ ప్లాట్ఫామ్స్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా అప్పుడు గవర్నమెంట్ లో మనం చేస్తున్నాం. అదేవిధంగా ఆదరణ పథకంలో కూడా ఈ ఐస్ బాక్స్లు ఇవ్వటం, అదే విధంగా ఈ టూ వీలర్స్ పెట్ట వాళ్ళకి మర్చెంట్స్ కి అందరికీ కూడా, ఫిష్ మర్చెంట్స్ అందరికీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లిలో సుమారుగా డ్రై ఫిష్ సంబంధించిన మార్కెట్ కూడా చాలా అతి పెద్ద మార్కెట్ ఇక్కడ ఏషియాలోనే. దానికి సంబంధించి కూడా ఈ రోజు ఇమీడియట్ గా అక్కడ మొన్న రీసెంట్ గా కొంచెం పాకలన్నీ కాలిపోవడం వల్ల, కొంచెం అగ్ని ప్రమాదం జరిగి కాలిపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఈ రోజు మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి నా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళకి ఇమీడియట్ గా ఒక పర్మనెంట్ రిస్టోరేషన్ కూడా అక్కడ మేము ఇవ్వడం జరుగుతుందండి. ఈ రోజు మత్స్యకారుల సేవలో ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. మత్స్యకారులు అందరూ కూడా ఎన్డీఏకి సపోర్టివ్ గా ఉన్నారు. ఆ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.